హలో అండి, అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So cheyutha pension సంబంధించిన telangana రాష్ట్రంలో ఎవరైతే పింఛన్ మొదటిసారి తీసుకోబోతున్నారో వారికి ఎటువంటి ఆధారాలు ఉండాలో, పింఛన్ తీసుకునేటప్పుడు ఏమి ఉండాలో, అన్ని జిల్లాల వారికి ఏవైతే ఎవరైతే సెట్లు ఇస్తున్నారో ఎలా మీరైతే పింఛన్ ఎలా తీసుకోవాలో, మరియు పాత వారు కూడా పింఛన్ ఎలా తీసుకోవాలో, ఏం చూపించి తీసుకోవాలో అనేది చాలామంది అయితే డౌట్లు అయితే అడుగుతున్నారు. సో వారైతే వారి కోసం అయితే ఈ వీడియో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ దాకా అయితే చూడండి. దానికంటే ముందు ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నవారు ఉంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి గంటనైతే ఆన్లో పెట్టండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోయి పూర్తి వివరాలు అనేది తెలుసుకుందాం. సో telangana రాష్ట్రంలో అయితే మన తెల కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టు డిసెంబర్ ఇరవై తేదీ నుండి అయితే పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన ఆరు గ్యారంటీలు ఒక గ్యారంటీ ఆ చేయూత పెన్షన్లకు సంబంధించిన ఆసరా పెన్షన్లకు సంబంధించిన పింఛన్లు అయితే ఇస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ పింఛన్ల కార్యక్రమం అనేది ఈ రోజు నుంచి అయితే జమ అవుతున్న సమయం పట్ల ఎవరైతే కొత్త వారు పాత వారు పింఛన్లు తీసుకోబోతున్నారో వారైతే మీ దగ్గర ఉన్న పాస్బుక్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్లోకి అయితే వెళ్ళి మీరైతే అర్హుల పత్రం అయితే చూపించినట్టయితే మీకు రావాల్సిన చేయూత ఆసరా పింఛన్లు తీసుకోవడానికి అయితే అర్హులైనైతే మీరైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో పాత వారు ఎవరైతే ఉన్నారో మీ పాత పాస్బుక్లు అయితే పింఛన్ పాస్బుక్లు అయితే పింఛన్ బుక్లు అయితే తీసుకొని వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో అప్పుడే వారైతే పింఛన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కొత్త వారు ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళైతే పోస్టల్ శాఖలోకి వెళ్ళి వెళ్ళినట్టయితే వారైతే అక్కడ తీసుకోవడానికి అయితే అర్హులని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంటనైతే ఆన్లో పెట్టుకోండి.